పాల్తేరు గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సోమవారం ఉదయం ఆలయం వద్ద పెళ్లిరాట వేసి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు.
శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పాల్తేరు గ్రామంలో వేంచేసి ఉన్న స్వామివారి ఆలయం వద్ద ఆలయ కమిటీ అధ్యక్షుడు దాసరి గణేష్, సెక్రటరీ విశ్వనాథుని వెంకటేష్ల ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు పెళ్లిరాట వేసి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. సాంప్రదాయబద్ధంగా పసుపు దంచి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఇరవై ఒకటవ తేదీన స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలియజేశారు. మధ్యాహ్నం భారీ అన్న సమారాధన ఏర్పాటు చేసినట్లు వివరించారు. రాత్రి ఇరవై ఒకటవ తేదీ రాత్రి జరిగే కళ్యాణానికి భక్తులు హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఫోటోలు కావాలి, ఫోటోలు
కుట్టాలంటే కుట్టాని.
ఓకే.
కొద్దిగా అమ్మా, ఇంకా చాలా మంది ఉన్నారు కదా వెనకాల, కొద్ది కొద్దిగా.
సరే, మాట్లాడు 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 మామూలుగా మాట్లాడతారు. మనం నుంచుందా సెక్రటరీ రారా?
ఉన్నాను అని చేపెట్ట అనేది చేపెట్టకండి.
ఏ నువ్వు రావాలి కదా, మీ ఇద్దరే.
ఈ పాల్తేరులో వేసుకున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఇరవై ఒకటవ వార్షికోత్సవం ఈ సంవత్సరం దిగ్విజయంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
కాల్ చేయకండి.
ఈ ఇరవై ఈ ఇరవై ఒకటవ వార్షికోత్సవం ఈ నెల ఇరవై ఒకటిని శనివారం వస్తుంది. దాని సందర్భంగా ఈరోజు పెళ్లిరాట వేయడం కార్యక్రమం జరిగింది. నిన్న ఊరు నిన్న ప్రతి ఇంటికి గడప గడప వెళ్ళి అందరూ వెళ్ళి ఊరు చెప్పడం, అదేవిధంగా మా ఊరు ఆడపిల్లందరూ వచ్చి రాట కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే రేపు శుక్రవారం నాడు పాల్తేరులో ఉన్న ఆడపిల్ల అందరికీ గాజులు వేయించాలని మా పెద్దలందరూ నిర్ణయించారు కాబట్టి ఆడపిల్లందరూ వచ్చి గాజులు వేయించుకోవాలని కూడా కోరుకుంటున్నాము. అలాగే కళ్యాణానికి ప్రతి దంపతులు వచ్చి కూర్చోవాలని, అలాగే ఇప్పుడు వచ్చి ప్రతి సంవత్సరం వంద దంపతులు అలా అలా కూర్చున్నారు. ఈ సంవత్సరం కూడా వంద దంపతులు తక్కువ లేకుండా కొత్త జంట అందరూ కూర్చుని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
తారీఖు శుక్రవారం రోజుని శుక్రవారం ఉదయం వెంకటేశ్వర స్వామి వారిని పెళ్లి కొడుకుని చేయడం జరుగుతుందండి. ఆ రోజు మధ్యాహ్నం పేరంటాలందరికీ కూడా గాజులు ఇవ్వడం జరుగుతుందండి. ఆ రోజు అందరూ పోలీసులు.
గాజులు వేయించుకో పేరెంటాళ్ళందరూ కూడా గాజులు వేయించుకోవాల్సిందని కోరుచుంటున్నామండి. అలాగే శనివారం శనివారం ఎంతో వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజండి. ఆ రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందండి. అందరూ కూడా కళ్యాణం చూడడానికి అదే రోజు భోజనాలు చేయనాక అందరూ రావాల్సిందిగా, ఎవరికి తోచిన సహాయం వారందరూ కూడా దేవుడికి చేయవలసిందిగా కోరుచున్నామండి. హరి ఓం గోవిందా ఓం.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
గట్టిగా మాట్లాడు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఉత్సవం రెండు వేల ఐదులో స్టార్ట్ అయ్యి నేటికి ఇరవై ఒక్క సంవత్సరం పూర్తయింది.
స్వామి.
ఇరవై ఒకటో తారీఖు కూడా రావడం ఒక శుభదినం. శనివారం రావడం మరో శుభదినం. అందు గురించి ప్రతి పాల్తేరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు వల్లూరు, వల్లూరు, వెంకంపేట ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి రేపు కళ్యాణంలో ఉత్సాహంగా పాల్గొనాలని, అలాగే పాల్తేరు ఊళ్ళో ఆడపడులో ఆడపిల్లలందరూ కూడా వచ్చి మధ్యాహ్నం శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి ప్రతి ఒక్కరు గాజులు తీసుకుని వెళ్తారనేసి వెళ్తే బాగుంటుందనేసి కోరుకుంటున్నాను. అలాగే మన గ్రామ ప్రజలందరూ సహకరించి సహాయ సహకారాలు సహకారాలతో ఈ కళ్యాణం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసి దీని ఈ ప్రోగ్రాం చేయాలని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.